హలో అండి, నా పేరు లక్ష్మి. ఏ దేశమేగినా నవల 27వ భాగం. Oh shit, stop it please, మంట. ఓహ్, బాధతో పెద్దగా అరిచాడు అనంతసాయి. అతని గాయానికి టించర్ వేసి అద్దుతున్న మహేశ్వరి కోపంతో మరి కాస్త గట్టిగా అదిమింది. ఏం బీరు దాగి బోల్తా పడ్డప్పుడు తెలియలేదా మంట? కొంచెం ఓర్చుకో, అదే తగ్గిపోతుంది అంటూ చేస్తున్న పని ముగించి కట్టుకట్టింది. గణపతి బృందం కొట్టిన మిగిలిన దెబ్బలు తగ్గిపోయినా మోకాలి మీద పుండు మాత్రం ఇంకా ఇబ్బంది పెడుతోంది. ఇది తాగిపడ్డ దెబ్బ కాదని అరిచి చెప్పాలని నోటి చివరకు వచ్చిన మాటల్ని బలవంతంగా మింగేశాడు. ఏ మహి అంటూ సోఫాకి చేరబడ్డాడు. ఏమిటి బావా? ఫస్ట్ ఎయిడ్ బాక్స్ సర్దుతూ అతడి వంక చూసింది. ఇంట్లో ఎవరికీ నా గురించి పట్టదు, నీకు మాత్రం నా మీద ఎందుకింత శ్రద్ధ? కుతూహలంగా అడిగాడు. ఆమె చురచురా చూసి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ పట్టుకొని వెళ్ళిపోవడానికి లేచింది. ఏమిటి నాకు బదులు చెప్పకుండా వెళ్ళిపోతున్నావు? అడిగాడు. ఎవరికీ పట్టదని ఎందుకనుకుంటున్నావు? నీకేం కావాలన్నా చూసుకోవడానికి నేనున్నాను, అందుకే వాళ్ళు పట్టించుకోరు. ఇది కూడా తెలీదా? అంది కోపంగా. ఏదో చిన్న ప్రశ్న అడిగాను, దానికే ఇంత కోపంగా చూడాలా? నిన్ను నేను పట్టించుకోవడం లేదుగా, అయినా నీకింత శ్రద్ధ దేనికి? ప్రతి విషయంలోనూ నువ్వు నన్ను దబాయించటం నచ్చలేదు, అందుకు నన్నేం చేయమంటావు? నీ పద్ధతి కూడా నాకు నచ్చట్లేదు, నచ్చనప్పుడు దబాయిస్తాను. నా పద్ధతి ఏం నచ్చలేదు? ఏం నచ్చలేదా? అంత దూరం నుంచి మామయ్య వస్తే డబ్బు షేర్ల మీద పెట్టి నాశనం చేశావంటూ అసలే బాధలో ఉన్న ఆయన్ని మరింత బాధ పెడతావా? బుద్ధున్న వాళ్ళు ఎవరన్నా అడగాల్సిన మాటలేనా అవి? అడగడానికి కూడా ఓ సమయం సందర్భం ఉండక్కర్లేదా? ఆయన కాబట్టి ఊరుకున్నారు, నేనైతే చెంప పగలగొట్టేదాన్ని. ఓరి దేవుడా, ఇంత గయ్యాడివేమిటి నువ్వు? నా చెంప పగలగొడతావా? తప్పు చేస్తే ఊరుకుంటారా? అమ్మమ్మ చేతి దెబ్బలు రుచి చూశాం కాబట్టి మా అన్నయ్య నేను ఇలా ఉన్నాం. మామయ్య మిమ్మల్ని అతిగారాభంగా పెంచారు కాబట్టి మీరలా ఉన్నారు. లేకపోతే ఇంత వయసు వచ్చినా మీరు బాధ్యత లేకుండా బీర్లు తాగి గంతులేస్తూ ఆకతాయిల్లా ఎందుకు తయారవుతారు? నిప్పుల్లో కాల్చి సుత్తితో కొడితే గాని బంగారమైన నగ అవదు. పెద్దల చేతిలో దెబ్బలు తింటేనే పిల్లల పద్ధతిగా పెరుగుతారు. చంపావు పో, నీ వరుస చూస్తే ఇప్పుడు నన్ను కొట్టి బుద్ధి చెప్పేలా ఉన్నావు. సరే, ఇక నుంచి నా అవసరాలు నేనే చూసుకుంటాను, నువ్వు పట్టించుకోవద్దు. చూద్దామా, ఆ మాట మీదే ఉండు అంటూ కోపంగా నాలుగడుగులు వేసింది. అంతలోనే ఏ మహి అంటూ పిలిచాడు అనంత్. మళ్ళీ ఏమిటి? తిరిగి చూసి అడిగింది. ఏం లేదు, బోరు కొడుతుంది, కొంచెం టీవీ ఆన్ చేసి వెళ్ళు అన్నాడు. అంతే, ఆమెకు తన్నుకొచ్చేసింది కోపం. బోరు కొడుతుందా? టీవీ ఆన్ చేయాలా? ఇప్పుడేగా పట్టించుకోవద్దని బడాయి కబుర్లు చెప్పావు, నీ కంటికి ఎలా కనబడుతున్నాను అంటూ చేతిలో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ని విసిరికొట్టింది కోపంగా. సమయానికి పట్టుకున్నాడు గాని లేకపోతే ముఖం పగిలేది.
ఆమె ఉడుక్కోవడం చూసి పెద్దగా నవ్వేశాడు. ఆ నవ్వును చూసి నిజంగానే మీదపడి కొట్టేయాలన్నంత కోపంతో వెనక్కి వచ్చింది. గాని ఎవరో లోనకు వస్తున్న అడుగుల చప్పుడు వినపడి ఆగిపోయి అటు చూసింది. మామయ్య గోపాల్ లోనకొస్తూ కనిపించాడు. ఏమ్మా మహేశ్వరి, ఏదో గొడవ పడుతున్నట్టున్నారు, ఏమైంది అంటూ లోనకొచ్చాడాయన. చూడు మామయ్య, అనంతబావ ఎప్పుడు చూడు నన్ను ఉడికించి ఏడిపిస్తూనే ఉన్నాడు అంటూ గబగబా ఎదురు వెళ్ళి ఫిర్యాదు చేసింది. ఓసిని, నిన్నేడిపించానా, ఆగు చెప్తా అనుకుంటూ తండ్రిని చూసి లేచి నిలబడ్డాడు అనంతసాయి. ఏమిట్రా అనంత్, ఏం పనిది కొడుకుని అడిగాడు. అబ్బే అదేం లేదు డాడీ అన్నాడు బుద్ధిమంతుడిలా అనంత్. బావ మాటలు నమ్మకు మామయ్య, ఇప్పుడే మీరు వచ్చే ముందే నీకు వంట చేయటం రాదని ఉడికిస్తూ మిగిలి నవ్వు నవ్వాడు. ముందు వాడికి మన వంటలు తినడం వచ్చేమో అడుగు అంటూ సోఫాలో కూర్చున్నాడు గోపాల్. నన్ను ఇరికించాలని చూస్తావా అన్నట్టు కళ్ళతోనే బెదిరిస్తూ ఆయన చూడకుండా మహేశ్వరి నడుం మీద గిల్లాడు అనంత్. కీచుగా అరిచింది మహేశ్వరి. ఏమైంది? చటుక్కుని తలెత్తి చూశాడు గోపాల్. అబ్బే ఏం లేదు మామయ్య, బొద్దింక, పాడు బొద్దింక, అదంటే నాకు భయం, నే వస్తాను అంటూ చిమచిమలాడుతున్న నడుం మీద చేత్తో రుద్దుకుంటూ అనంతుని కొరకొరా చూసి వేగంగా బయటికెళ్ళిపోయింది. వస్తున్న నవ్వుని బలవంతంగా ఆపుకున్నాడు అనంత్. ఏరా శివాని ఎక్కడా అంటూ తండ్రి పిలవడంతో వెళుతున్న మహేశ్వరి నుంచి చూపులు తిప్పుకున్నాడు. ఇక్కడే ఎక్కడా ఉంటుంది డాడీ, వచ్చేస్తుంది చెప్పాడు. కూర్చో, మీతో మాట్లాడాలి. ఎదురుగా సోఫాలో కూర్చున్నాడు అనంత్. అంతలో శివాని లోనకొచ్చింది. డాడీ, ఇంకా మీరు నిద్రపోలేదా అంటూ ఆయన పక్కన కూర్చుంది. ఇంకా లేదు. ఇంతసేపు ఎక్కడున్నావు? పెరట్లో వెన్నెల్లో కూర్చున్నాను, మీరు రావటం చూసి వచ్చాను. అలాగా, ఏరా అనంత్, ఇక్కడ మీకు ఇబ్బందేమీ లేదుగా? లేదు లేదు డాడీ. సరే, ఒక విషయం మిమ్మల్ని అడగాలి, అందుకే ఇలా వచ్చాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను వెంట డబ్బులేమీ తెచ్చుకోలేకపోయానురా. మీ దగ్గర డబ్బులేమన్నా ఉన్నాయా? ఆయన అలా అడగగానే అన్నా చెల్లెళ్ళిద్దరూ ముఖాలు చూసుకున్నారు. తమ దగ్గర డబ్బుంది. హైదరాబాదులో గణపతి నుంచి తమ బాకీ డబ్బు నవీన్ వసూలు చేసి తెచ్చిన 3,40,000తో బ్రీఫ్ కేసు అలానే ఉంది. ఆ డబ్బు తండ్రికి ఇచ్చేస్తే ఇక తమ దగ్గర డబ్బులుండవు. కానీ తమకు చిన్నప్పటి నుంచి ఏది కోరితే అది అందించిన తండ్రి ఆయన. తమ పాకెట్ మనీగా లక్షలకు లక్షలు ఇచ్చిన తండ్రి. ఎప్పుడూ ఇవ్వటమే గాని చేయి చాచి అడగని వ్యక్తి ఇవాళ తమనే అడగటం ఇద్దరికీ చాలా బాధ అనిపించింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా లోపలికి వెళ్ళి బ్రీఫ్ కేసు తెచ్చి తండ్రి ఎదురుగా టీపాయ్ మీద ఉంచాడు అనంత్. ఏమిట్రా ఇది? బ్రీఫ్ కేసును చూస్తూ అడిగాడు గోపాల్. డబ్బు డాడీ, ఇందులో 3,40,000 ఉంది. మా దగ్గర మిగిలిన డబ్బు ఇదే అన్నాడు అనంత్. అవును డాడీ, తీసుకోండి అంది శివాని. బాధగా చూశాడు గోపాల్. మీ దగ్గర డబ్బు వెనక్కి తీసుకోవడం బాధగానే ఉందిరా, కానీ తప్పడం లేదు. ఇక్కడికొచ్చి ఇక్కడికొచ్చిన మీకోసం దాదాపు 10 లక్షలు ఖర్చు పెట్టాడు మీ పెదనాన్న. రేపు మా అమ్మ తిరిగి వస్తే ఏం చెప్పాలో అర్థం కావటం లేదంటూ తెగ బాధపడిపోతున్నాడు. అంతే, డబ్బు లేదంటే అయిన వాళ్ళు కూడా ఇబ్బందిగా చూస్తారు. అందుకే ఎంతో కొంత ఇచ్చేద్దామనుకున్నాను. కనీసం ఇదన్నా ఉంచారు, సంతోషం. వాడి ముఖాన పడేస్తాను, thanks అంటూ లేచి బ్రీఫ్ కేస్ తీసుకుని వెళ్ళిపోయాడు. ఊహించని పరిస్థితులకు ఖిన్నులై శిలావిగ్రహాల్లా ఉండిపోయారు అన్నా చెల్లెళ్ళిద్దరూ. అమెరికా నుంచి గోపాల్ మున్నలూరు వచ్చేనాటికి అది జనవరి నెల. సంక్రాంతి పండుగ వారం రోజులే ఉంది. అప్పటికే సంక్రాంతి నెల పట్టడంతో తెలుగునాట ప్రతి ఊళ్ళోనూ ఉండే పండుగ వాతావరణమే మున్నలూరు గ్రామంలోనూ నెలకొని ఉంది. ముఖ్యంగా ఆడపిల్లలకు ప్రతిరోజు హడావుడే. ప్రతి ఇంటి ముందు పోటీపడి వేస్తున్న రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మల సందడితో అమ్మాయిలంతా ఒకటే హడావుడి. ఊరంతా పండుగ వాతావరణం కనిపిస్తోంది. ఊరంతా పండుగ వాతావరణం కనిపిస్తోంది. ఊళ్ళో హరిదాసు కీర్తనలు, గంగిరెద్దుల హడావుడి, పగటి వేషగాళ్ల మాటల కోటలు, ఇలా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఊళ్ళో సంక్రాంతి దగ్గర పడుతున్న సరదాలు, సంబరాలు కనిపిస్తున్నాయి. హైదరాబాదులో ఎదురైన చేదు అనుభవం నుంచి తేరుకొనక ముందే అమెరికా నుంచి తండ్రి కూడా రావటంతో అనంత సాయి గాని సాయి శివాని గాని ఇక గ్రామం వదిలి బయటికెళ్లే ప్రయత్నం చేయలేదు. చేతిలో డబ్బు కూడా తండ్రికిచ్చేశారు కాబట్టి వెళ్లాలన్నా చేతిలో డబ్బు లేదు. అందుకే బుద్ధిమంతుల్లా ఇంట్లోనే ఉండిపోయారు అన్నా చెల్లెళ్ళిద్దరు. అంచేత ఇప్పుడు వాళ్ళ దృష్టి గ్రామంలో పండుగ హడావడి మీద పడింది. ఇంట్లో తమ ఈడు వాళ్ళు నవీన్, మహేశ్వరి ఉన్నారు. ముందులా కాకుండా ఇప్పుడు వీళ్ళు కొంచెం కలిసిమెలిసి తిరగడం మొదలైంది. ఒక పక్క నవీన్ శివానీలు, మరోపక్క అనంత్ మహేశ్వరిల మధ్య చనువు ఏర్పడింది. ఒకరినొకరు అర్థం చేసుకునే అవకాశాలు ఏర్పడ్డాయి. ఇక బావామరదళ్ల మధ్య చిలిపి తగాదాలు, అల్లరి, ఒకరినొకరు సరదాగా ఉడికించుకోవడం వంటి తమాషాలు చోటు చేసుకోనారంభించాయి. ఆ రోజు కూడా అలాంటి చిలిపి తమాషా సంఘటన ఒకటి చోటు చేసుకుంది. శుక్రవారం కావటంతో ఉదయమే అమెరికా నుంచి తెచ్చుకున్న ఖరీదైన షాంపూతో తలారా స్నానం చేసింది శివాని. ఇలా శుక్రవారం తలస్నానం చేసి దేవుడికి పూజ చేసుకోవాలని మహేశ్వరి నుంచే నేర్చుకుంది శివాని. స్నానమైతే చేసి దేవుడికి దండం పెట్టుకుంది గాని బాగా పొడవుగా ఒత్తుగా ఉన్న జుట్టు చిక్కు తీసుకోవటం తన వల్ల కాలేదు. దాంతో మహేశ్వరితో చిక్కు తీయించుకుందామని సరాసరి భ్రమరాంబ వాళ్ళ ఇంటికెళ్ళింది శివాని. తీరా అక్కడికి వెళ్ళేసరికి అక్కడ కనబడింది ఒక అపురూప దృశ్యం. మేడమెట్ల మీద పైన కూర్చుని తన తల్లి భ్రమరాంబకు తలదువ్వి జడవేస్తున్నాడు నవీన్. భ్రమరాంబ ఖాళీగా లేదు. ఆమె ముందు కింద మెట్టు మీద కూర్చుంది పెద్దమ్మ మహాలక్ష్మి. భ్రమరాంబ మహాలక్ష్మికి చిక్కు తీస్తోంది. మహాలక్ష్మి తన ముందు కూర్చున్న మహేశ్వరికి చిక్కు తీసి జడవేస్తుంది. అలా వాళ్ళ నలుగురిని చూడగానే శివానికి చాలా ముచ్చటేసింది. పైగా తల్లికి చిక్కు తీసి జడవేస్తున్న నవీన్ని చూస్తే నవ్వొచ్చింది. ఏమిటిది వరుసగా రైలు పెట్టెల్లా కూర్చున్నారు అంది నవ్వేస్తూ. పడుచుదనం రైలు బండి పోతున్నది, వయసు వాళ్ళకందులో చోటున్నది అంటూ తల్లికి జడవేస్తూ కూడా శివానీని ఉడికిస్తూ పాత సినిమా పాటొకటి పాడాడు నవీన్. నీకు తెలీదేమో, ఈ రైల్లో ముసలాళ్ళు కూడా ఉన్నారు అంది నవీన్ని ఎద్దేవా చేస్తూ శివాని. ఆ మాటతో అటు భ్రమరాంబ ఇటు మహాలక్ష్మి కూడా శివానిని గుర్రుగా చూశారు. ఏమిటే అప్పుడే మేము ముసలాళ్ళైపోయామనుకుంటున్నావా? ఇంకా మనవల్ని ఎత్తుకోలేదు అంది మేనకోడల్ని వెక్కిరిస్తూ భ్రమరాంబ. అవును, ఇంకా నడి వయసు రాలేదు, మేం ముసలాళ్ళమేమిటి అంటూ భ్రమరాంబను బలపరిచింది మహాలక్ష్మి. అయితే బావ ఆ పాట ఎందుకు పాడినట్టు? నాకు పెళ్ళే కాలేదు, నేను పడుచు పిల్లను కానా? దబాయించింది శివాని. వయసుంటే చాలదే మరదలా, కాస్త చురుకుతనం ఉండాలి, చలాకీ ఉండాలి. వీళ్ళంతా తెల్లవారుజామునే లేస్తున్నారు. నీలా బారెడు పొద్దెక్కి లేచేవాళ్ళని మా ఊళ్ళో పడుచువాళ్ళని అనరు, ముసలమ్మలు అంటారు అంటూ వెక్కిరించాడు నవీన్. ఓహో, ఆడవాళ్ళకి జడవేసే వాళ్ళని మా అమెరికాలో ఏమంటారో తెలుసా? మీ అమెరికా సంగతి నాకు తెలియదు కానీ మా ఊళ్ళో మాత్రం బుద్ధిమంతుడు అంటారు. అయినా తల్లిదండ్రులకు సేవ చేయటంలో ఉన్న ఆనందం మీ అమెరికా వాళ్ళకేం తెలుసు? పిచ్చి మొహమా, మొహమాట పడకు, కావాలంటే చెప్పు, నీకు చిక్కు తీసి జడవేసి పెడతాను. బావచేత సేవ చేయించుకోవాలంటే అదృష్టం ఉండాలి, రా కూర్చో అంటూ పిలిచాడు. మూతి మూడు వంకర్లు తిప్పి వెక్కిరించింది శివాని. నీ సేవలేమీ నాకు అక్కర్లేదులే, నాకు మహి జడవేస్తుంది. ఏ మహి, నీ అన్నతో చెప్పు, ఆడాళ్ల పనులు మగాళ్ళు చేయకూడదని అంటూ దువ్వెనను మహేశ్వరికిచ్చి ఆమె ముందు కింద మెట్టు మీద కూర్చుంది. మధ్యలో నన్నెందుకు లాగటం, ఆ మాటేదో నువ్వే చెప్పు అంటూ శివాని జుట్టు లాగి చిక్కు తీయడం ఆరంభించింది మహేశ్వరి. నేనే చెప్పేదాన్ని, కానీ నేను పరాయి మగాళ్లతో మాట్లాడను అంటూ పరాయి అనే పదాన్ని ఒత్తి పలికి నవీన్ని తను ఉడికించింది శివాని. అవునవును, మగాళ్లతో మాట్లాడే అలవాటు నాకు లేదు అన్నాడు నవీన్. బావా, it's too much. నీ కంటికి నేను మగాడిలా కనిపిస్తున్నానా? అది వేరే చెప్పాలేమిటి? బావా ఆగు, తర్వాత చెప్తా నీ పని అంటూ మరింత ఉడుక్కుంది. వాళ్ళిద్దరి మాటల యుద్ధాన్ని ముచ్చటగా గమనిస్తూనే ఉన్నారంతా. ఇంతలో తన తల్లికి జడవేయటం ముగించిన నవీన్ మాట్లాడవద్దన్నట్టు మిగిలిన వాళ్ళకి సైగ చేస్తూ నిశ్శబ్దంగా లేచాడు. మహేశ్వరిని లేవమని సైగ చేసి ఆమె చోట్లో తను కూర్చుని చిక్కు తీయటం ఆరంభించాడు.
చిక్కుదీయడానికి బదులు మరింత చిక్కు చేసి పిచ్చి పిచ్చిగా జడ వేయడం ప్రారంభించాడు. అది చూసి నవ్వాపుకోలేక మిగిలిన వాళ్ళు పెద్దగా నవ్వేశారు. వాళ్ళెందుకు నవ్వుతున్నారో తెలియక తల తిప్పి చూసిన శివానీకి తన వెనుక కూర్చున్న నవీన్ ముఖం కనిపించింది. జడ ముందుకు లాగి చూస్తే పిచ్చి జడ. ఆమెకు కోపంతో ఒళ్ళు మండిపోయి చివ్వున లేస్తూ, బావా జడేస్తావా, నాకు జడేస్తావా, నా జుట్టుని పాడు చేస్తావా, చంపేస్తాను నిన్ను అంటూ కొట్టబోతుంటే పెద్దగా నవ్వేస్తూ ఆమె దెబ్బలు తప్పించుకుని దూరంగా పరిగెత్తాడు నవీన్. హే శివాని, నీ జుట్టు నేను సరిచేస్తాను గాని రా అంటూ నవ్వాపుకుంటూ మహేశ్వరి పిలవటంతో చివరకు తను నవ్వేస్తూ వచ్చి ఆమె ముందు కూర్చుంది శివాని. ఇలాంటి చిలిపి పనులు, కొంటె చేష్టల మూలంగా ఏర్పడే ఆకర్షణ ఎంత బలమైందో శివానికి ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. వద్దనుకున్నా ఆమె కళ్ల ముందు తరచూ నవీన్ మెదులుతున్నాడిప్పుడు. సంక్రాంతి పండుగ వచ్చింది, వెళ్ళిపోయింది. మదిదోచిన అనుభవాల్ని తీపి గుర్తుగా మిగిల్చింది. 4 రోజుల సంక్రాంతి సంబరాలు దేశమంతా జరుపుకున్నట్టే మున్నలూరు వాసులు ఘనంగా జరుపుకున్నారు. ఆ 4 రోజులు ఎలా గడిచిపోయాయో తెలియనంత ఆనందంగా గడిచిపోయాయి. పండక్కి ఇంటిల్లిపాదికి కొత్త బట్టలు తీసుకోవడానికి విజయవాడ వెళ్ళినప్పుడు నవీన్ ప్రత్యేకించి తన కోసం కొని తెచ్చిన చీరను శివాని అపురూపంగా చూసుకుంది. తిరిగి వచ్చేటప్పుడు తనకు తెలియకుండానే అతడి భుజం మీద తలాంచుకుని నిద్రపోవడం అదో మధుర సంఘటన. అటు అనంతసాయి మహేశ్వరుల విషయంలోనూ ఇలాంటి మధుర సంఘటనలు చాలా చోటు చేసుకున్నాయి. మొత్తానికి ఉత్సాహభరితంగా వచ్చి వెళ్ళిపోయింది సంక్రాంతి పండగ. అయితే డాక్టర్ గోపాల్ మాత్రం ఏమీ పట్టనట్టు తన గదిలోంచి ఎక్కువగా బయటకు రానేలేదు. ఆయన్ని మామూలు మనిషిని చేయడానికి మాత్రం ఎవరి వల్ల కాలేదు. పండుగ వెళ్ళిన మూడో రోజు ఉదయం నాకిక్కడ నచ్చలేదు, ఉండలేకపోతున్నాను అన్నాడు గోపాల్. అదేమిట్రా, ఇక్కడ నీకేం లోటని అంటూ ఆశ్చర్యంగా అడిగాడు రామలింగేశ్వరరావు. సమస్య లోటుపాట్ల గురించి కాదన్నయ్య, వేసవి రాకముందే కరెంటు కోత మొదలైంది. ఈ ఉక్కపోత భరించలేను. బెజవాడ వెళ్ళి రావాలనుకుంటున్నాను. అనంత శివానీలను తీసుకెళ్తున్నాను అన్నాడు గోపాల్. సాయంత్రానికి వచ్చేస్తారుగా? ఆ వచ్చేస్తాం, కాస్త లేటైనా మీరేం కంగారు పడకండి, ఫోన్ చేస్తాలే, కారు తీసుకెళ్తాను. అలాగే. 11 గంటల తర్వాత కొడుకు కూతుర్ని తీసుకొని కారులో విజయవాడ బయలుదేరాడు గోపాల్. ఈ ప్రయాణం ఉద్దేశం ఏమిటో అర్థం కాకపోయినా మౌనంగా ఉండిపోయారు అన్నా చెల్లెళ్ళిద్దరు. సుమారుగా భోజనం వేళ్లకి ఆ కారు విజయవాడ హోటల్ డివి మేనర్ పార్కింగ్లో ఆగింది. విజయవాడ వెళుతున్నామని తెలుసు గాని ఎక్కడికని తెలియదు అన్నా చెల్లెళ్ళకి. అందుకే స్టార్ హోటల్కి చేరుకోవటం ఏమిటో అర్థం కాక అనంత్ ముఖంలోకి చూసింది శివాని. తనకి ఏమీ అర్థం కావడం లేదన్నట్టు పెదవి విరిచాడు అనంత్. ఈ లోపల ముందుగా కారు దిగిన డాక్టర్ గోపాల్, ఏమిటి ఆలోచిస్తున్నారు, దిగండి అంటూ పిలిచాడు. ముందుగా అనంత్, వెనకే శివాని కారు దిగారు. కారు డోర్స్ లాక్ చేసి తాళాలు జేబులో వేసుకుంటూ రిసెప్షన్ హాల్లోకి నడిచాడు గోపాల్. రండి సార్, రండి, welcome అంటూ ముఖం నిండా నవ్వులు పులుముకుంటూ ఆహ్వానించాడు రిసెప్షన్ క్లర్క్. పక్కనే హోటల్ మేనేజర్ కూడా ఉన్నాడు. ఆయన నమస్తే డాక్టర్ అన్నాడు. నేను మీకు తెలుసా? ఆశ్చర్యపోతూ అడిగాడు గోపాల్. తెలుసు సార్, ఇంతకుముందు ఒకసారి ఇక్కడికి వచ్చి మీ పిల్లల్ని తీసుకెళ్లారు. ఆ గుర్తొచ్చింది, వీళ్ళు బిల్లు కట్టలేకపోతే మేం వచ్చాం, మా అన్నయ్య డబ్బు కట్టాడు. బాగుంది. అమెరికాలో మీరు పెద్ద డాక్టర్ అని కూడా తెలుసు సార్ అన్నాడు మేనేజర్. Thank you, నా గురించి మీరింతగా గుర్తుపెట్టుకున్నందుకు మెనీ thanks. నాకు ప్రస్తుతం డబల్ రూమ్ ఒకటి కావాలి. డబల్ రూమ్తో సూట్ అయితే ఇంకా మంచిది. వచ్చిన పని చెప్పాడు గోపాల్. షూర్ సార్, సూట్ తీసుకోండి, విత్ ఏసీ కంఫర్టబుల్గా ఉంటుంది. Okay, thank you. 3000 advance కట్టి రిజిస్టర్లో సంతకం చేసి కీస్ తీసుకున్నాడు గోపాల్. లగేజీ లేకపోయినా సర్వీస్ బాయ్ ఒకడు లిఫ్టులో కూడా వచ్చి సూట్ చూపించి లోనకు వచ్చి ఏసీ ఆన్ చేసి వెళ్ళాడు. ముగ్గురు హాల్లో సోఫాలో కూర్చున్నారు. డాడీ, ఏసీ సూట్ తీసుకుని ఇప్పుడు మనం ఇక్కడ ఉండడం అవసరమా? మౌనంగా ఉండలేక అడిగాడు అనంత్. డాక్టర్ గోపాల్ భారంగా ఇద్దరినీ చూశాడు. ఈ ప్రపంచంలో అంతా అవసరం ఉంటేనే ఖర్చు పెట్టడం లేదు, అనవసరంగా ఖర్చులు చాలా చేస్తున్నారు అన్నాడు. తరువాయి భాగం మరో వీడియోలో. ఈ నవల మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.